యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన నాలుగవ మాట. యేసు ఏలీ ఏలీ లామా సబక్తానా అని బిగ్గరగా కేక వేసెను. మరొకసారి చదువుతున్నాను. యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థం. అంటే దేవుడు మాట్లాడుతున్నాడు సిలువలో, దేవా నా చేయి ఎందుకు విడిచితివి, తండ్రిని అడుగుతున్నాడు అనమాట. తండ్రి నా చేయి ఎందుకు విడిచితివి నీవు అని తండ్రిని అడుగుతున్నాడు. అంటే తను భరించిన బాధ, తనకు మేకులు శీలలు వేశారు చేతులకి, మేకులు కొట్టారు కాళ్ళకి, పక్కల బల్లెము పొడిసి ఆ బాధ అంతా భరించినప్పటికీ దేవుడు ఏం మాట్లాడలేదు. కానీ సిలువలో తన కొరకు తను భరించిన బాధ నిమిత్తమై అడుగుతున్నాడు, దేవా నన్నేల చేయి విడిచితివి అని తండ్రిని అడుగుతున్నాడు. తండ్రి తన కుమారుని విషయమై ఒక ప్రణాళిక కలిగి మన పాపాల నిమిత్తమై తన కుమారుని అప్పగించి ఉన్నాడు అనమాట. అయితే 2000 సంవత్సరాల క్రితమే ఆ యొక్క ప్రణాళిక నిమిత్తం దేవుడు ప్రవచనాత్మకమైన మాటలు ఆ కుమారుడి పట్ల నెరవేర్చి ఉన్నాడు. అంటే ఆయన ఎందుకు విడిచితివి దేవా, నా చేయి ఎందుకు విడిచితివి అని ఎంతో బాధతో భారము కలిగి ఆ యొక్క తండ్రికి కుమారుడికి పట్ల ఉన్న ఆ ఎడబాటుని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎంత బాధనైతే అనుభవించాడో ఆ బాధ అంతటి నిమిత్తమే అడుగుతున్నాడు, తండ్రి నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అంత భారంగా అడుగుతున్నాడు అనమాట. అంటే మనం ఇప్పుడు మన పిల్లల్ని ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక అమ్మ ఎట్లా వెళ్ళినప్పుడు పిల్లలు ఇంటి దగ్గర ఉండి, అమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నీకోసం నేను ఎదురు చూసాను ఇప్పటి వరకు, నేను ఎందుకు విడిచి వెళ్ళావు ఎంతసేపు, నేను ఏడ్చిన నీకోసం అని అడుగుతారుగా. అట్లనే ఆయన అయితే ఎంత భారం అయితే భరించాడో తన తండ్రిని అడుగుతున్నాడు, ఎందుకమ్మా ఇంత ఇట్లా నన్ను ఎందుకు అయ్యా విడిచిపెట్టినావు, నేను ఇంత భారము అంటే తన ప్రణాళిక అది, ఆయన తండ్రి యొక్క ప్రణాళిక కుమారుడి పట్ల ఆ ప్రణాళిక నెరవేర్చడం ఆయన చిత్తమై ఉన్నది కనుక ఆ మాట మాట్లాడి ఉన్నారు. అలాగే అదే తండ్రి ఆయన మన పక్షాన ఉన్నాడు అనుకో, అప్పుడు మనకి ఎవరు విరోధులు ఉండరు. అదే ఆయన మన పక్షాన లేకపోతే మనకి అన్నీ విరోధంగానే ఉంటాయి అన్నమాట. ఎగ్జాంపుల్ చెప్పుకుంటే సాంసోను చిన్నప్పటి నుంచి దేవుడు ఒక ఆయన నాజీరు చేయబడిన వాడై ఉంటాడు. నాజీరు చేయబడిన వాడై ఆయన యొక్క దేవుని యొక్క ఆత్మ కలిగి ఉంటాడు. ఆత్మ కలిగి ఉన్నప్పుడు అప్పుడు ఆయన చేసినదంతా సఫలమైంది. సింహాలతో కూడా ఆయన పోరాటం చేస్తాడు. కానీ ఒక వేశ్య సాంగత్యాన్ని కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ విడిచి వెళ్ళిపోతుంది అనమాట. విడిచి వెళ్ళిపోయినప్పుడు ఆయనని ఇక ఆ యొక్క ఫిలిప్తీయుల చేతికి అప్పగించబడతాడు. కనుక దేవుడి యొక్క ఇష్టానుసారముగా ఉన్న ఆ యొక్క సంసోని జీవితం అయితే ఎలా అవుతుందో, కానీ ఆయన చేయి విడవని దేవుడు అనమాట. మనము ఆయన చేయి విడిచినా ఆయన మన చేయి విడవని దేవుడు. ఆయన చిత్తము మన పట్ల నెరవేర్చాలంటే ఆయన చిత్త ప్రకారం మనం జీవించాలని తెలియజేస్తున్నాను. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ ఎవరంటే కయీను ఉంటాడు. కయీను హేబేలు మీద పడి చంపెను. అంటే కయీను ఏం చేస్తాడు? హేబేలును చంపుతాడు అనమాట. హేబేలు యొక్క రక్తము అంటే దేవుడు ఒక లోకంలో ఉన్న వాళ్ళ గురించి కూడా అట్లనే ఉంటుంది. దేవుడు ఒకవేళ మన దేవుడు మన చేయి మనం పట్టుకుంటే ఆయన చేయి మనం విడుస్తాం, కానీ ఆయన పట్టుకుంటే మన చేయి విడువని దేవుడు అనమాట. యెషయా గ్రంథంలో మాట్లాడుతున్నాడు 59వ అధ్యాయం 1వ వచనం, రక్షింపకుండునట్లు ఒకసారి చదువుదాం. రక్షింపకుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదంట. ఎందుకంటే ఆయన మన చేయి పట్టుకున్నాడు అనమాట. ఆయన చేయి మనం పట్టుకున్నప్పుడు మనం విడిచిపెడతాం, కానీ ఆయన మనల్ని విడువని దేవుడు కనుక ఆయన మనం మొరపెట్టినప్పుడు రక్షింపకుండునట్లు ఆయన హస్తము కురచ కాలేదంటున్నాడంట. మనం మొరపెట్టినప్పుడు ఆయన వింటానని మాట్లాడుతున్నాడు. అలాగే ఆయన దేవుడు మన పక్షాన ఉంటే మనకి విరోధి ఎవ్వరు ఉండరు కనుక ఆయన చిత్తము మనం నెరవేర్చే వారిలాగా ఉండాలి. దేవునికి ఇష్టమైన పిల్లలా మనం ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే ఆయనకి ఇష్టమైన పిల్లలా ఉండాలంటే కీర్తనలు మొదటి అధ్యాయంలో మాట్లాడుతున్నాడు దేవుడు. ఏమని ఒకసారి చదువుదాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, కూర్చుండు చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు ధన్యులు. ఆయనకి మనం ఇష్టమైన పిల్లలుగా మనం ఉండాలి. అలాంటప్పుడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వల్లే మనం ఉంటాం. మనం చేయనిదంతయు సఫలమవుతుందని దేవుడు చెప్తున్నాడు అనమాట. అంటే ఇప్పుడు ఆయన తండ్రి చెప్పిన మాట తను నెరవేర్చున్నాడు కుమారుడు. ఎందుకంటే అది ఒక ప్రణాళిక అనమాట. తండ్రి తన కుమారుడు పట్ల ఉన్న ప్రణాళిక గనుక ఆయన అది నెరవేర్చి ఉన్నాడు అనమాట. అలాగే ఆయన మనల్ని ఇష్టపడుతున్న ప్రకారము మనం బ్రతకాలని ఈ మాటలు చెప్పుకొనచ్చు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.
గట్టిగా.